తిరుమల తిరుపతి దేవస్థానం మే ఒకటో తేదీ నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు సిఫార్సు లేఖలపై ఇచ్చే అన్ని దర్శనాలను రద్దు చేసింది. ఈ నిర్ణయం ప్రకారం ఆ సమయంలో ఎలాంటి సిఫారసు లేఖలు స్వీకరించబడవు. ఈ కాలంలో సాధారణ భక్తులకు దర్శనం కల్పించేందుకు వీలుగా వీఐపీ బ్రేక్ దర్శనాలు, వీఐపీ సేవలు, సుపథం దర్శనాలు కూడా రద్దు చేయబడ్డాయి. ఈ సమయంలో తిరుమలకు వచ్చే భక్తులందరూ క్యూ లైన్ల ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు.